హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ శ్రవంతి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మార్నింగ్ ఇప్పుడు ఫైవ్ టెన్ అవుతుంది. సో నేను మా హస్బెండ్ నిద్ర లేచి పొద్దున్న కాఫీ ఏదైనా తాగడానికి కిందకు వస్తున్నాం. చెప్పాను కదా ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కొంచెం తక్కువగానే ఉన్నాయి. సో కింద ఒకే ఒక షాప్ ఉంది, ఆ షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు వెళ్తే అక్కడ కాఫీ తాగేసి రావాలన్నమాట. నేను మా హస్బెండ్ కొంచెం సేపు వాకింగ్ చేయడానికి వచ్చాము. సో బయట అయితే ఎవరు లేరు మ్యాక్సిమము. వెళ్ళాలి ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి కాఫీ ఏదైనా ఉంటే తాగేసి వచ్చి మళ్ళీ రెడీ అవ్వాలి. మార్నింగ్ సిక్స్ కన్నా సెవెన్ కన్నా లేకపోతే నైన్కి, ఈ మూడు టైమింగ్స్లో ఏదో ఒక టైమింగ్లో మనం రుద్రాభిషేకంకి రెడీ అవ్వాలి. అందుకనే వెళ్తున్నాం.
ఒక షాపేను. ఈ షాపు సిక్స్కి తప్ప ముందరే తెరవరనమాట. వాడు రాత్రి చెప్పాడు అడిగినప్పుడు. మేమే ఆత్రంగా వచ్చాం, కాఫీ ఏదైనా ఉంటే తాగేద్దాము, పోయి త్వరగా రెడీ అవ్వచ్చు అని చెప్పి. సో ఈ షాప్ అయితే సిక్స్ పైన తీస్తారు. ఇప్పుడు అంతే, వాటర్ తాగేసి వాకింగ్ చేసుకోవాలి.
మేమందరం రెడీ అయ్యేటప్పటికి సెవెన్ సెవెన్ థర్టీ టైం అయిందండి. వేడి నీళ్ళు అయితే లేవండి రూమ్స్లో. అది ఓన్లీ ఏసీ సూట్ రూములకు మాత్రమే వేడి నీళ్ళు ఇస్తారంట, మిగతా ఏ రూమ్కి ప్రొవైడ్ చేయరంట. పిల్లలకి చేపించేదాన్ని కొంచెం ఇబ్బంది పడ్డాను నేను. పిల్లలతోటే ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ముందరే అడిగి కనుక్కోండి. రూమ్ తక్కువకి వస్తుందని కకృతి పడితే ఇట్లా వేడి నీళ్ళు లేకుండా స్నానం చేయాల్సి వస్తుంది. కొంచెం వాతావరణం చల్లగా ఉంది కదా, మనమైతే ఎట్లకట్లా అడ్జస్ట్ అవుతాం, బట్ పిల్లలకైతే కొంచెం ఇబ్బంది. సో మార్నింగ్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. మా పిల్లలకి ర్యాబిట్స్ ఉన్నాయని చెప్పగానే వాళ్ళ ఆనందం ఇంకా అంత ఇంత కాదు. చూడండి ఎంత అల్లరి చేస్తున్నారు.
అన్నీ అన్నీ పిల్లల పిల్లల బిగిలి.
పిలు దా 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 అని. ర్యాబిట్
ఒరే ఒరే. ఆ, మళ్ళీ పిలు, మళ్ళీ పిలు.
ర్యాబిట్
Rabbit. Rabbit.
Rabbit
Rabbit.
Rabbit
Rabbit.
వచ్చింది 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 వచ్చింది. అది అది అది
Rabbit రా. Rabbit.
అప్పలేస్తే వస్తుందేమో.
డబ్బులు వెళ్ళిపోతున్నాయి.
అప్పలేస్తానా?
ఉమ్.
స్నాక్స్ ఇస్తా.
స్నాక్స్
మమ్మీ నాకు
అమ్మా, ఇది తినకూడదు.
ఏముండదు స్నాక్స్. వీళ్ళు తింటున్నట్టే కురుకురేలు తింటాయి అనుకుంటున్నారో ఏందో పాపం గ్రాబిట్స్ అప్పలు వేస్తాను అంటున్నారు. సో అక్కడి నుంచి మనం బయటకు వస్తే వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. కొండ కొండ మీద ప్రాంతంలో రూమ్స్ చాలా బాగుంది. చూడడానికైతే చాలా ఆహ్లాదంగా ఉందండి వాతావరణం అయితేను. ఇప్పుడు మనకి ఆరు గంటలకు ఒకటి, ఏడు గంటలకు ఒకటి, తొమ్మిది గంటలకు ఒకటి, ఈ మూడు రుద్రాభిషేకాలు ఉంటాయి. సో రాహుకేతు పూజ అయితే కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. రుద్రాభిషేకం అయితే ఈ మూడు టైమింగ్స్లో మాత్రమే ఇస్తారు. మనం ఆరు గంటలకి తప్పిపోయింది, ఏడు గంటలకి తప్పిపోయింది, ఇంక తొమ్మిది గంటలకి మాత్రమే ఉంది. సో ఈ నైన్ లోపల మనం టెంపుల్కి రీచ్ అయ్యి టికెట్ తీసుకుంటే మనం రుద్రాభిషేకం చేపించవచ్చు అనమాట. ఈ లోపల రాహుకేతు పూజ కూడా చేపించాలి. అది కూడా కుదురుతుందో కుదరదో చూడాలన్నమాట. నెక్స్ట్ మనకి భరద్వాజ్ సదన్ కూడా ఇప్పుడే దాటేసాము. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు గేట్ నెంబర్ ఫోర్ దగ్గరికి వెళ్ళాలి. మీకు నైట్ టైము ఈ రూట్ అంతా చూపించాను కానీ మార్నింగ్ టైమ్స్లో చూపించలేదు కదా. మార్నింగ్ టైమ్స్లో అయితే ఇదండి ఈ విధంగా ఉంటుంది. కొంచెం రష్గానే ఉంది. చుట్టుపక్కల అన్ని బొమ్మలంగలేనండి. పిల్లలు కానీ చూసారంటే ఇప్పుడు మళ్ళీ దర్శనం మానేసి దీంట్లో దూరం అంటారు. ఇప్పుడు గేట్ నెంబర్ ఫోర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు కార్ ఎక్కడ దగ్గర పార్క్ చేసేసి దర్శనం కోసం వెళ్ళాలి. పెద్ద షెడ్ లాగా వేసేసారు. ఎండ వచ్చినా వాన వచ్చినా దేనికి ఇబ్బంది లేకుండా బాగుంటుంది ఇట్లా అయితే. ఎవ్వరం బ్రేక్ఫాస్ట్ అయితే తినలేదు, కాకపోతే కొన్ని స్నాక్స్ అయితే తీసుకొని వచ్చినా, ఏదైనా ఆకలి అయితే పిల్లలకి ఇద్దామని చెప్పి.
Hi Charan. Hi Kapna Korko. Hi Titpal. Hi Gabodo.
టెంపుల్స్లోకి mobile అలో చేయరు కాబట్టి ఇప్పుడు మొబైల్ కౌంటర్ ఎక్కడుందో చూసి మన ఫోన్ని పెట్టేయాలి. ఇద్దండి ఇక్కడ ఉన్నట్టుంది, పెట్టేసిద్దాం. ఇప్పుడు నేను అఫిషియల్ వెబ్సైట్ గురించి చెప్తాను. ఇదండి A P temples dot A P dot G O V dot in అని చెప్పాను కదా. సో ఈ టెంపుల్ వెబ్సైట్లోనే మనకి కొన్ని టెంపుల్స్ అనేవి ఉంటాయి. ఆ టెంపుల్కి సంబంధించి మనం అకామిడేషన్ కానీ లేకపోతే సేవలు కానీ అంటే దర్శనం కానీ ఈ టికెట్లు అన్నీ కూడా మనం బుక్ చేసుకోవచ్చు. అది అఫిషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ దానికి రిలేటెడ్గా ఉండే టెంపుల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ లిస్ట్ కనిపించేస్తాయి. కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, మహానంది, ఇదేదో కాసాపురం అంట, విజయవాడ అండ్ ద్వారకా తిరుమల, అన్నవరం, సింహాచలం, శ్రీ కనక మహాలక్ష్మి, ఇదేదో సమ్ లాస్ట్లో ఏదో పేరు ఏదో ఉంది, నాకు సరిగ్గా అర్థం కాలేదు. సో ఈ టెంపుల్స్లో మనం ఏ టెంపుల్స్లో అయినా సరే దర్శనం కోసం అండ్ అట్లాగే ఆ రూమ్స్ కోసం మనం ఈ టెంపుల్ ఈ వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. మనం కాళహస్తి కాబట్టి కాళహస్తి ఓపెన్ చేసాము. కాళహస్తి ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఇక్కడ త్రీ ఏ మా త్రీ మాత్రమే ఉన్నాయి. డొనేషన్, సేవ అండ్ దర్శన్ అండ్ అకామిడేషన్, ఈ మూడు మాత్రమే ఓపెన్ అవుతాయి అన్నమాట. మనకి సేవ అండ్ దర్శన్ కావాలి కాబట్టి మనం సేవ అండ్ దర్శనం కొట్టామనుకోండి, ఇక్కడ మళ్ళీ మనకి త్రీ ఓపెన్ అవుతాయి అన్నమాట. దర్శనం, ప్రత్యక్ష దర్ ప్రత్యక్ష సేవ, పరోక్ష సేవ. ఈ పరోక్ష సేవ అంటే డిజిటల్గా మనం వ్యూ వ్యూ చేయొచ్చు అనమాట, వాచ్ చేయొచ్చు అనమాట సేవలు అనేవి. అండ్ ప్రత్యక్ష సేవ అయితే మనం ఇక్కడ ఖచ్చితంగా రావాలి, టెంపుల్ దగ్గరికి వచ్చి సేవ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించేదానికి శాంపిల్గా ఒకటి ఓపెన్ చేస్తానండి. అకామిడేషన్ కొట్టాను. అకామిడేషన్ కొట్టంగానే ఇక్కడ ఆల్రెడీ లాగిన్ అవ్వాలి అని చెప్పి ఉందనమాట. అంటే లాగిన్ ఐడి అడుగుతుంది మనకి. మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ ఇస్తే లాగిన్ అవ్వి మనం అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి అకౌంట్ లేకపోతే ఇక్కడ ఈ సైన్అప్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. సైన్అప్ అంటే అకౌంట్ క్రియేట్ చేసుకోవడం అనమాట. మనం కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ సైన్అప్ అని అడుగుతుంది. Don't have an account, sign up అని చెప్పి సైన్అప్ చేసుకోవాలి అని అంటే చాలా సింపుల్ అండి. సైన్అప్ అని కానీ కొట్టామంటే మన పేరు, అండ్ ఫోన్ నంబరు, పాస్వర్డ్ అనేది మనం మనకి ఇష్టం వచ్చిన పాస్వర్డ్ అనేది పెట్టుకొని రెండోసారి కన్ఫర్మేషన్ చేసుకుంటే మనం సైన్ అప్ అనేది ఈజీగా అయిపోవచ్చు అనమాట. ఈ పాస్వర్డ్ అనేది గుర్తుపెట్టుకోండి. మన ఫోన్ నంబరు ఈ పాస్వర్డ్ తోటే మనం లాగిన్ అయ్యి అకామిడేషన్ కానీ సేవలు కానీ బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఐడిని క్రియేట్ చేసుకొని సేవలు కానీ దర్శనం కానీ లేకపోతే అకామిడేషన్ కానీ ఈ మూడిట్లో ఏదైనా సరే బుక్ చేసుకొని డైరెక్ట్గా ఆ టైంకి మాత్రం మనం వెళ్ళొచ్చు. ఇది ఇంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే మేము ఇబ్బంది పడ్డామండి, అందుకని మీకు అంత స్పెషల్గా చెప్తున్నాను. మేము పడ్డ ఇబ్బంది ఏంటంటే మార్నింగ్ సిక్స్కి, సెవెన్కి అండ్ అట్లాగే నైన్కి, ఈవినింగ్ ఫైవ్కి రుద్రాభిషేకం ఉంటుందని చెప్పి బోర్డులో వేస్తున్నారు. కాకపోతే మేము వెళ్ళే టైం కరెక్ట్గా నైన్ అయింది. నైన్కి రుద్రాభిషేకం బయట వాళ్ళని ఎవరిని అలౌ చేయరంట, ఓన్లీ టెంపుల్స్లో ఉండే పూజారులు మాత్రమే రుద్రాభిషేకం చేస్తారంట. ఈ విషయం మాకు తెలియక మేము కరెక్ట్గా అదే టైంకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత రుద్రాభిషేకం ఈ టైంలో చేయము, ఈవినింగ్ టైంలో రండి అని చెప్పారు. సో అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయ్యామన్నమాట. అందుకని మీకు అందరికి ఎంత క్లారిటీగా చెప్తున్నాను. మేము ఈ టైంలో సెవెన్ ఫిఫ్టీ రూపీస్ది రాహుకేతు పూజ చేయించుకొని బయటకు వచ్చేసాము. ఆకలి అయితే ఫుల్గా వేస్తుందండి, అందుకే ఇంకా ప్రసాదాలు క్యూ లైన్లోకి దూరాడు మా హస్బెండ్. పులిహోర అవి తెచ్చుకొని ఇంకా తినాలి. అన్నప్రసాదం పెడుతున్నారంటే అక్కడ దూరదామని చూసాం, కాకపోతే లెవెన్ కంట ఈ లోపల ప్రసాదాలు తెచ్చుకొని కానిచ్చేస్తున్నాము. వేడి వేడి జిలేబీ, వేడిగా ఏం లేదు, చల్లగానే ఉంది. కాకపోతే పదకొండు గంటలు అంటే మేము వచ్చేటప్పటికి పదిన్నర అయింది కాబట్టి ఇంకా క్యూ లైన్కి వచ్చేసాము. బయట చూసి చాలా చిన్న క్యూవే ఉందనుకున్నాను, బట్ లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం తొమ్మిది గంటల నుంచి ఉన్నారో సెవెన్ నుంచి ఉన్నారో తెలియదు కానీ చాలామంది ఉన్నారు క్యూ లైను. మా వంతు వచ్చేటప్పటికి సెకండ్ బంతి వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది, అంతమంది జనాభా ఉన్నారు. కా నిల్చొని నిల్చొని కాళ్ళు లాగేశాయి. ఒక మంచి విషయం ఏంటంటే ఇంతవరకు వెయిట్ చేసిన దేవుడు ప్రసాదం తిన్నామన్న తృప్తి అన్న మిగిలింది. సో మా బంతి వచ్చేటప్పటికి సెకండ్ బంతికి వచ్చామన్నమాట. ఎక్కడ చూసినా కానీ జనాభా పిచ్చి పిచ్చిగా ఉన్నారు. మండే ఇంత రష్ లేకపోతే ఎప్పుడు ఇంత రష్ ఉంటారో తెలియదు కానీ మాకు సీట్లు కూడా చివరాఖరు వచ్చాయన్నమాట. అక్కడికి వెళ్ళి అందరం వరుసగా కూర్చున్నాము. అది కూడా ఇరుక్కొని ఇరుక్కొని కూర్చున్నాం, ఫ్రీగా కూడా లేవు సీట్లు, అంతమంది జనాభా ఉన్నారు. భోజనం మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ రావాలి, మళ్ళీ రుద్రాభిషేకం చేయించుకునేదానికి. సో భోంచేసుకొని ఒక కొంచెం సేపు రూమ్కి వచ్చి ఒక వన్ అవర్ వరకు పడుకొని డ్రెస్ తీసుకున్నామండి. తర్వాత త్రీకి మా హస్బెండ్ వెళ్ళి క్యూ లైన్లో నిలబడి టికెట్ తీసుకున్నాడు. ఫోర్కి అంతా క్యూ లైన్లోకి పంపిస్తారంట, ఫైవ్ థర్టీకి అంతా బయటకు వచ్చేయచ్చు అని చెప్పారు. సో మేమైతే రెడీ అయ్యి మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాం. పూజ అంతా కంప్లీట్ అయ్యి బయటకు వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ అయిందండి. సో పూజలో కూర్చున్న వాళ్ళకి ఏమేమి ఇస్తారంటే మగవాళ్ళకి ఒక పై కండువ అండ్ అట్లాగే లేడీస్కి వచ్చి ఒక బ్లౌజ్ పీస్ ఇచ్చారు. అండ్ ప్రసాదం కూడా ఒక పెద్ద కవర్ ఇచ్చారు. ఈ కవర్లో ఏమున్నాయో చూద్దాము. ఒక పెద్ద పులిహోర ప్యాకెట్ ఇచ్చారు. ఈ పులిహోర కోసం పొద్దున్న క్యూ లైన్లో నిలబడ్డాము ప్రసాదం కోసం, కాకపోతే పులిహోర అయిపోయిందంట.
అందుకని జిలేబీ తీసుకున్నాము. తర్వాత వచ్చి వడలు. ఈ వడలు చూస్తే నాకు ఒకటే గుర్తొస్తుందండి, అన్నమయ్య సినిమాలో వగలాడులు వడలు అని చెప్పి వెంకటేశ్వర స్వామి చెప్పినప్పుడు అమ్మో మా దవడలు అని చెప్పి అలివేలు మంగమ్మ అండ్ అట్లాగే బీబీ నాంచారమ్మ వాళ్ళిద్దరు చెప్తారనమాట. సేమ్ అదే డైలాగ్ గుర్తొస్తుందండి నాకు ఎప్పుడు ఈ వడలు చూసినా, ఎందుకంటే అంత గట్టిగా ఉంటాయి అన్నమాట, కొరకడానికి మన పళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఈ వడలు వచ్చి ఒక ఫైవ్ ఇచ్చారు. తర్వాత లడ్డు కూడా ఇచ్చారండి, ఒక ఫైవ్ లడ్డూస్ ఇచ్చారు. ఇవన్నీ కూడా రుద్రాభిషేకం చేసిన వాళ్ళకి ఈ ప్రసాదాల కిట్ అంతా ఇస్తారనమాట. కానీ రుద్రాభిషేకం అయితే జీవితంలో ఒక్కసారన్నా చేపించాలండి, అంత అద్భుతంగా ఉంటుంది. సో దాని గురించి నేను మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాకైతే ఇప్పుడు రూమ్ వెకేట్ చేసే టైం వచ్చేసింది. సెవెన్ లోపల రూమ్ అనేది వెకేట్ చేయాలి, ఎందుకంటే ముందు రోజు సెవెన్కి తీసుకున్నాం కాబట్టి లగేజ్ అంతా తట్టా బుట్ట అంతా సర్దేసి ఇంకా కిందకి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాము. కీస్ అంతా హ్యాండ్ ఓవర్ చేసేటప్పటికి మాకు సెవెన్ లోపల అవ్వాలన్నమాట. సిక్స్కి అంతా వచ్చేసాంలేండి, సిక్స్కి అంతా కిందకి దిగేసాము. ఈ రుద్రాభిషేకం ఎట్లా అంటే అమ్మవారిని అండ్ అట్లాగే స్వామివారిని ఒక్క గర్భగుడికి ఒక్క అడుగు ముందర నిల్చోబెట్టి అభిషేకం చేస్తారు. అద్భుతం అండి, ఖచ్చితంగా చూడాలి. బయటికి రాగానే పెద్ద వర్షం వస్తుంది.
మమ్మీ, వడ ఎక్కడుంది?
నీ మొబైల్ ఏడుంది?
మమ్మీ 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 వడ ఎక్కడుంది?
ఏడుంది? వడ డాడీ దగ్గర లేదా? అయితే అమ్మమ్మ దగ్గర ఉంటుంది. మా పెద్దోడికి కళ్ళు కావాలంటే కడుపు వద్దంటది. ఎప్పుడైనా సరే అంతేను, ఏదైనా సరే కావాలని రచ్చ చేస్తాడు. తీరా ఇచ్చిన తర్వాత అయితే తినలేడు. ఇప్పుడు ఆ వడ కావాలంట, అది నవలలేవరా అని అంటే కూడా వినట్లేదు. అదా పరిగెద్దాం. సో నిన్న వచ్చేటప్పుడు వర్షము అండ్ అట్లాగే వెళ్ళేటప్పుడు కూడా వర్షము. వాతావరణం చాలా చల్లగా అయిపోయింది. కొండల మధ్యలో నుంచి వెళ్తుంటే చాలా హాయిగా అనిపించింది. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇచ్చేసానండి. నాకైతే నాకు తెలిసినంత వరకు ఇచ్చేసాను. ఏదన్నా సరే డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మళ్ళీ క్లారిటీగా మీకు క్లారిఫై చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే రుద్రాభిషేకం జీవితంలో ఒక్కసారైనా చేయించుకోవాలి, అంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకనంటే నార్మల్గా మనం దర్శనం చేసుకుంటాం కానీ అలంకారంతో దర్శనం చేసుకుంటాం, కానీ స్వయంగా వెలసిన స్వయంభూ విగ్రహాలని అభిషేకం చేసేటప్పుడు కల్లారా చూసేంత అదృష్టం మనకి మళ్ళీ మళ్ళీ దొరకదు. ఎప్పుడైనా సరే ఎవరైనా చేయించుకోవాలంటే త్రూ వెబ్సైట్ ద్వారా వెళ్ళి హ్యాపీగా మీరు దర్శనం చేసుకోవచ్చు. రుద్రాభిషేకం మాత్రం గుర్తుపెట్టుకోండి, టైమింగ్స్ మార్నింగ్ సిక్స్కి అండ్ సెవెన్కి, నైన్కి అయితే ఉండదు, ఈవినింగ్ ఫైవ్కి. ఓకేనా? ఇది ఈ టైమింగ్లో మీరు టికెట్ అనేది బుక్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. అంటే వన్ అవర్ ముందర మీరు ఖచ్చితంగా క్యూ లైన్లో ఉండాలి. వన్ అవర్ ముందర టికెట్ ఇష్యూ చేస్తారు, తర్వాత వచ్చి మిమ్మల్ని లోప క్యూ లైన్లోకి అలౌ చేస్తారనమాట. మేము ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరకు వచ్చేసాము. నెల్లూరు మనుబోలు దగ్గర ఆగాము. ఆగి టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసేయడమే.
సో బాగా రెస్ట్లెస్గా ఒక రోజు అంతా హడావిడిగా గడిచిపోయింది. ఒక రోజు ఏంటి టూ డేస్ గడిచిపోయింది. సో ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఏదన్నా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye. మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందరికి ఇచ్చాను అనుకుంటున్నాను. సో అందుకని వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much and take care, bye.